అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 22వ విడతకు సంబంధించి మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 22వ విడత డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రైతులందరికీ కూడా ఒక భారీ శుభవార్తను తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈసారి ఈ రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయని, ఈ రైతులకు డబ్బులు జమ అవ్వమని చెప్పేసి మరొక అప్డేట్తో అయితే ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. మరి ఈ విధంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఏం చేస్తే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలు మనకు జమ అవుతాయి, ఎవరికి జమ కావనే వివరాలన్నింటినీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 22వ విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. మరి 22వ విడత కింద డబ్బులు పొందాలి అంటే మనం కొన్ని అప్డేట్స్ అనేది ముందుగానే చేసుకుని ఉండాలి. ఈ అప్డేట్స్ ఉంటేనే మనం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే మనము లబ్ధి అనేది పొందలేమన్నమాట. కాబట్టి ఈ పీఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే దేశవ్యాప్తంగా రైతులందరికీ కూడా దాదాపు 10 కోట్ల మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలనైతే ఇస్తూ ఉందన్నమాట. మరి ఈ కోటి మంది రైతులు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ఈ యొక్క 2,000 రూపాయల కోసం మరొకసారి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం సమయానికి ఈ 2,000 రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ ఉంది. మరి తాజాగా ఇప్పుడు 22వ విడతను కూడా విడుదల చేసేసి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి 22వ విడత 2,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ అకౌంట్లు ఉండాలి అనేది కనుక చూసినట్లయితే ముఖ్యంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మనకు 6,000 రూపాయలనైతే అందిస్తుంది 3 విడతల్లో. మరి 3 విడతల్లో 6,000 రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా సరే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా కానీ, లేదా నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ ఖాతా జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి పీఎం కిసాన్ పథకానికి మీరు ఆ విధంగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మనకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 22వ విడత జాబితాలో మీ పేర్లు అయితే వస్తాయి. మరి ఇట్లా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. అంటే బెనిఫిషరీ స్టేటస్ అది వేరు, మళ్ళీ బెనిఫిషరీ లిస్ట్ వేరు, రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అనేది అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. అట్లా పీఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేదనుకోండి, మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరి లబ్ధిని చేకూరుస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు మనకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నట్టు అవుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే రావన్నమాట. మరి కొత్త అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఖచ్చితంగా కనుక చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు 22వ విడత నిధులకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అందరికంటే ముందుగానే మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం మీకు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ డబ్బులను అయితే వేస్తుంది. ఈసారి కొంతమందికి పీఎం కిసాన్ రాదని చెప్తుంది. ఎవరైతే ఒకే ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మనకు లబ్ధి పొందుతూ ఉన్నా, మరే ఇతర కారణాల వల్ల మరే ఇతర ఇబ్బందులు ఉన్నా కూడా డబ్బులు పొందుతూ ఉన్నా, అర్హత లేకపోయినా కూడా, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మనకు ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందుతూ ఉన్నా అటువంటి వారందరినీ కూడా ఈ లబ్ధిదారుల లిస్టులో నుంచి తొలగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వెరిఫికేషన్ అయితే చేస్తుంది. మరి వెరిఫికేషన్లో కనుక మీకు అనర్హతలు కనుక వస్తే మిమ్మల్ని లిస్టులో నుంచి తీసేస్తారు, మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రాదనమాట. మరి ఈ పథకమే కాదు, ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ రెండు రావు. అలాగే తెలంగాణలోని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే rythu bharosa, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ రెండు కూడా రావని చెప్పేసి ఇక్కడ మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే rythu bharosa పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే మనకు rythu bharosa పీఎం కిసాన్ పొందండి. ఇక ఏపీలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఒక 14,000 ఇస్తుంది. మొత్తం కూడా ఏపీలో ఉన్న రైతులకు 20,000 రూపాయలు వస్తాయి. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం 12,000 ఇస్తుంది rythu bharosa ద్వారా, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం కూడా 18,000 రూపాయలు మనకు రైతులకైతే వస్తాయన్నమాట. ఇట్లా రకరకాలుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు ఈ యొక్క పథకాలను కూడా అమలు చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలతో కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా రైతులకు పంట పెట్టుబడి కింద ఈ సాయం అయితే అందుతూ ఉందన్నమాట. ఇట్లా రకరకాలుగా డబ్బులు పొందుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఈ పథకాలను అమలు చేస్తూ వారిని మరింత ఆర్థికంగా వారికి పెట్టుబడి సాయాలను అందిస్తూ పంటలు వేసుకోవడానికి, వ్యవసాయాన్ని మరింత మెరుగ్గా చేసేదానికి వాళ్ళకి అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే rythu bharosa పీఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. ముందుగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేస్తుంది. మరి ఎప్పుడు విడుదల చేస్తుంది అనేది చూస్తే ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ నెల 28వ తారీఖున rythu bharosa, యాసంగి రైతు భరోసాను అయితే విడుదల చేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మొదటి వారంలో పీఎం కిసాన్ 22వ విడతనైతే విడుదల చేస్తుంది. మొత్తం కలుపుకుంటే రైతులకు ఒకేసారి తెలంగాణ రైతులకు 8,000 రూపాయలు, ఏపీ రైతులకు 6,000 రూపాయలు అయితే రాబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చాయి. రెడీగా ఉండండి. రెడీగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ సాయాన్ని అయితే తప్పనిసరిగా తీసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.